హాయ్ అండి, నేను మీ భారతిని. ఈరోజు మీకు కారపు చుట్టలు ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ఈ కారపు చుట్టలు శ్రీరామ స్వగృహ ఫుడ్స్ వాళ్ళు తయారు చేసినవండి. బయట చేసినవి బాగుంటాయి కదా, ఇంట్లో చేస్తే ఇలా రావని అనుకుంటారు కదా, వీళ్ళు ఎలా తయారు చేస్తారో ఈరోజు మీకు చూపించబోతున్నాను. ఇక్కడ కేజీ రైస్ని తీసుకున్నారండి. ఈ రైస్లో 150 గ్రామ్స్ పొట్టులేని మినపప్పు కానీ మినపగుళ్ళను కానీ తీసుకొని లైట్గా ఫ్రై చేసి ఈ రైస్లో కలిపి మిల్లాడించాలి. మిల్లాడించిన పిండిని మరొకసారి జల్లించి ఆ పిండిలో టేస్ట్కి సరిపడ సాల్ట్ని, కారాన్ని, వాముని, అలాగే 50 గ్రామ్స్ తెల్ల నువ్వులను కూడా వేశారు పచ్చివండి. వాటర్ని పోసి బాగా మిక్స్ చేయాలి. వాటర్ అనేది ఒకేసారి పోయకూడదండి, కొంచెం కొంచెం పోస్తూ ఈ పిండిని కలపాలి. పిండి అనేది బాగా జిగట వచ్చే వరకు కలపాలండి. మనం చపాతీ పిండి కలిపినట్టు కలపాలి. పిండిని కారపు చుట్టలు చేసేటువంటి మిషన్లో పెట్టి ప్రెస్ చేయాలి. కావాలంటే మీరు డైరెక్ట్గా ఆయిల్లో కూడా ప్రెస్ చేయొచ్చు. ఆయిల్ వేయడం తర్వాత ఇవి వేయాలి. ఇవి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసి పక్కన పెట్టాలి. అంతే అండి, చాలా సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ అయినటువంటి కారపు చుట్టలు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.